Allu Arjun అనే అరెస్ట్ అవ్వడం కానీ మళ్ళీ బెయిల్ రావడం కానీ ఇది ఒక పెద్ద సంచలనమే అయింది. కానీ చాలామంది ఆరోపిస్తుంది ఏంటంటే దీని వెనక కాంగ్రెస్ ఏదో చేసింది, నడిపించారు అనే విధం కూడా వినపడుతుంది. ఎట్లా చూస్తారు మరి దీన్ని?
ఎప్పుడైనా న్యాయ వ్యవస్థలో ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ ఇన్వాల్వ్ చేసుకునే శక్తి ఉండదు, అది సరిపోదు కూడా. అట్లా వాళ్ళని అనుకుంటే కూడా తప్పు. ఏదన్నా కొందరు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటే ఉండవచ్చు గతంలో వాళ్ళకి సంబంధించిన నాయకులను పెట్టుకోని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అట్లా చేయదు. Allu Arjun గారి సంఘటన ఏదైతే ఉండదో చాలా హేమమైన చర్య, దురదృష్టకరమైన సంఘటన. రాజకీయ నాయకులు రాజకీయం చేయాలి, రైతులు వ్యవసాయం చేయాలా, విలేకరులు విలేకరుల పని చేయాలా, ఈ పని చేసుకుంటూ ఉండాలా. నువ్వు అక్కడికి వచ్చిన తర్వాత సంధ్యా థియేటర్లో నువ్వు సినిమా చూసిన తర్వాత సినిమా మొత్తం అయిపోయినాక నువ్వు బయటికి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి అభివాదం చేసి పైకి వచ్చి ఇట్లా ఇట్లా ఉండడం వల్ల అది జరిగిన చర్య. అది Allu Arjun చర్యను నేనేం సమర్థిస్తలేను. కాంగ్రెస్ పార్టీ నాయకునిగా, ఓయూ డాక్టరేట్గా నేను ఒకటే చెప్తా ఉన్నా సినీ నాయకులకు, సినీ కళాకారులకు, దయచేసి మీరు సినిమాలకే పరిమితం కండి. రోడ్ల మీద మీరు బయటకు వచ్చి రాజకీయ నాయకులు లేక ఉపన్యాసాలు ఇస్తాం, లేకపోతే క్రౌడ్ను కంట్రోల్ చేయనంతగా మేము జమ చేసి వాళ్ళని చనిపోయేటందుకుగా మేము ఏంది వాళ్ళ వెహికల్స్ ఎక్కి హాయ్ చెప్తామని చెప్పి ప్రేరేపితాలు చేస్తే మంచిది కాదు. ఇలా ఒక Allu Arjun చూసి మొత్తం భారతదేశ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సినీ నాయకులందరూ నేర్చుకోవాలి. మీకు ప్రాణంగా ప్రాణాలు పెట్టి మిమ్మల్ని నెత్తిలో పెట్టుకొని తిరుగుతూ ఉన్న అభిమానులను తొక్కిసలాట గురి చేసి వాళ్ళని చంపే విధంగా, వాళ్ళు చచ్చిపోయే విధంగా మీరు ప్రవర్తిస్తే మీకు పాపం తగులుతుంది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. దయించి ఇప్పటికైనా ఆ కోమటోళ్ళ పిల్లగాని వాళ్ళ అమ్మ చనిపోయింది, ఆ కోమటోళ్ళ పిల్లగాడి సావు బతికిల మధ్యనే ఉన్నాడు. Allu Arjun తీసుకున్న 300 కోట్ల నుంచి ఆ కుటుంబానికి 2 కోట్లు 3 కోట్లు సాయం చేయాలి. ఆ పిల్లగాడిని అన్ని విధాలుగా ఆదుకోవాలి. ఇంకా ప్రతి రాజకీయ నాయకుల తరపున, రాజకీయ పార్టీల తరపున, ప్రభుత్వం తరపున, తెలంగాణ ప్రజల తరపున నేను ఈ సినీ కళాకారులకు నేను తెలియజేస్తా ఉన్నా, దయచేసి మీ బతుకు తెరువు కోసం, మీరు గొప్పగా ఉండడం కోసం అభిమానులను ఉపయోగించుకొని అభిమానులను ఆగం చేయొద్దు, అభిమానులు ఆదుకోవాలి, అభిమానులు చనిపోయే విధంగా ప్రవర్తించవద్దు. ఎవరన్నా చచ్చిపోయిన వాళ్ళ ఇంటికో లేకుంటే బాధ ఉన్న వాళ్ళ ఇంటికో పోయి పరామర్శిస్తారు. కానీ ఇప్పుడున్న సినీ తారలంతా పోయి మళ్ళీ Allu Arjun గారిని ప్రవర్తించడం, Allu Arjun గారిని ఏదో వాంటెడ్గా మేము జైల్లో వేసినాం, బెయిల్ ఇప్పించినాం అనేది ఏం లేదు. చట్టం తన పని తాను చేసుకొని పోవడంలో భాగంగానే ఈ చర్య జరిగింది. ఏ1గా ఉన్న వ్యక్తిని వదిలిపెట్టి మిగతా వాళ్ళని జైల్లో పెడితే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? ఏ1గా బుక్ అయిన వ్యక్తి స్వయాన ఎవరైతే హాస్పిటల్లో కొమటోళ్ళ అబ్బాయి శ్రీతేజ్ అక్కడ కిమ్స్లో చికిత్స పొందుతా ఉన్నాడో వాళ్ళ నాన్నగారే, అంటే చనిపోయిన వాళ్ళ భర్త గారే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో మా భార్య పలానా దానివల్ల చనిపోయిందని చెప్తేనే కదా ప్రభుత్వం తన పని తాను చేసింది. ఇలా రాజకీయాలు ఉండవు, కాంగ్రెస్ పార్టీ కుట్ర కోణం ఉండదు. ఇదంతా కొందరు గిట్టని వాళ్ళు రేపు రేపు ఈ రాష్ట్రంలో గత 10 ఏళ్ళలో ఆ అవినీతి చేసి అరెస్ట్ కాబోతున్న వాళ్ళు సానుభూతి కోసం భవిష్యత్తు గురించి మాట్లాడుకునే మాటలు.